హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? My dear viewers and subscribers, ఇవాళ అయితే వచ్చేసి నేను ఇంకొక కొత్త రెసిపీతో వచ్చేసానండి. kurma చేస్తున్నాను పూరీలోకి. kurma అండి ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నారు కదా. నా స్టైలు ఏంటి, నేను ఎలా చేస్తా అనేది కూడా చూపిద్దామనేసి స్టార్ట్ చేస్తున్నాను. డైలీ మనకి లంచ్ చేస్తూ ఉంటే బోరింగ్ అనిపిస్తుంది కదా అని ఇక మా హస్బెండ్ కూడా ఇట్లా చెయ్యి నాకు కావాలని అడిగితే ఇక మా హస్బెండ్ కోసం అని చేస్తున్నాను. దానికోసం 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, టొమాటో. ఇదిగోండి ఇక్కడైతే వచ్చేసి క్యారెట్, బఠానీ, ఆలు అండి. ఆలు 2 తీసుకున్నాను. బఠానీ ముందు రోజే నానబెట్టేసుకోవాలండి, అప్పుడే మనకి మంచిగా ఉంటుంది. అంటే కొంచెం ఇప్పుడు కలర్ వేసిన బఠానీ వస్తుంది కదా మనకి, అందుకని కలర్ అంతా పోయిన తర్వాత ఉడికించుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిది అన్నట్టుగా చెప్తున్నా. ఇక ఆలు కూడా ఉడికించేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా చిన్న ముక్కలుగా కొంచెం మనకి పూరీలోకి తింటే మంచిగా టేస్టీగా అనిపిస్తుంది కదా అని ఒక చిన్న క్యారెట్ కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇప్పుడైతే మనం పోపు వేసేసుకుందాం. బాండ్లీ పెట్టేసుకుంటున్నానండి. ఇదైతే వచ్చేసి పూరీలో కూడా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మొన్న నేను ఒక వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, వచ్చేసి అది బఠానీ ఆలు, అది న్యూ రెసిపీ కదా, బాగా చేశానని మా హస్బెండ్ ఆ కర్రీ చేయని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇక సరేలే మనం కూడా ఎప్పుడు డైలీ తింటూనే ఉన్నాం లంచ్, అట్లానే పప్పు అని కూర పచ్చళ్ళు అని, సరే చేద్దాంలే అని చెప్పి స్టార్ట్ చేసేసాను. వీడియో కూడా చేద్దామని. మసాలా పూరి చేస్తా అండి. చాలామంది పెద్ద పూరీలు చేసుకుంటారు కదా, ఓన్లీ వైటే వేసి చేసుకుంటారు, వైట్ పూరీలు. మసాలా అంటే నేను ఉప్పు కారం ధనియాల పొడి అవన్నీ వేసి చేస్తాను కాబట్టి మసాలా పూరి అని చెప్తున్నా. చూడండి చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కడాయి హీట్ ఎక్కగానే నూనె వేసేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర వేసేసుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలన్నీ మనకి గోల్డ్ కలర్లో వచ్చేసేయాలి. పచ్చిమిరపకాయలు అవి ఇవి దగ్గర పడిన తర్వాత అప్పుడు టొమాటోలు అవి వేసుకోవాలండి. ఈలోపు ఇవి ఉడికించుకున్నాం కాబట్టి వాటర్ ఉన్నా పర్వాలేదండి, అట్లా అయినా వేసేసుకోవచ్చు. లేదు అంటే వాటర్ వంపేసుకొని వచ్చి తోలు తీసేసుకోవాలండి. కొంచెం చల్లారాలి కాబట్టి ఉడికిందో లేదో చూస్తున్నా. ఇదిగోండి మంచిగా ఉడికిపోయింది, తోలు వచ్చేస్తున్నది కదా. నేనైతే ఇందులో కొంచెం శనగపిండి వేస్తానండి. కొంచెం జ్యూసీగా కావాలంటే వాటర్ పోసుకోండి, లేదు మాకు గట్టిగా ఉండాలి అంటే మాత్రం వాటర్ వంపేసుకోండి, అది మీ చాయిస్. ఇదిగోండి కొంచెం వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనము టొమాటో కూడా వేసేస్తున్నాను ఇందులోనే. కొంచెం దగ్గర పడాలి.
మార్నింగ్ వచ్చేసి మా బాబుకేమో మంచిగా బెండకాయ ఫ్రై చేసా అండి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి బ్రెడ్ బటర్ వేసి కాల్చి పీనట్ బటరు జాము కలిపి బ్రేక్ఫాస్ట్కి అది పెట్టేశాను. తిని బాక్స్ తీసుకెళ్ళిపోయాడు. మా కోసమేమో ఉప్మా చేసుకున్నామండి. ఇంకా డైలీ తింటున్నాం కదా మార్నింగ్ ఈవినింగ్ రైస్ అన్నట్టుగా ఇక ఇవాళ వచ్చేసి ఈ రెసిపీ చేస్తున్నా, మసాలా పూరి అను ఆలు బఠానీ కర్రీ. ఈ లోపు నేను ఇవన్నీ తోలు తీసేసుకుంటానండి, ఆలు మీద ఉన్నవి. ఇవ్వండి, ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం ఇందులో వేసేస్తున్నా వాటర్తో సహా. కొంచెం వాటర్ పోసుకొని పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని మనము మూత పెట్టేసుకోవాలండి నిండా మునిగేంత వరకు. తర్వాత శనగపిండి వేసుకోవాలి. అప్పుడు మనకి గ్రేవీ కొంచెం చిక్కగాను వస్తుంది, పలచగాను వస్తుంది. కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే మనకి మంచిగా అనిపిస్తుంది కదా పూరి తినేటప్పుడు. ఇప్పుడైతే వచ్చేసి ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. నేను మిర్చి కారమే వేసాను కాబట్టి కొంచెమే వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. ఇగోండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసేసుకున్నాను. ఇది కొంచెం దగ్గర పడేలోపు ఈలోపు నేను పూరి పిండి కలిపేసుకుంటానండి. మూత పెట్టేస్తున్నాను. మనం దించే ముందు శనగపిండి వేసుకొని కొత్తిమీర వేసుకుంటే మనకి హోటల్లో కూడా ఇట్లానే ఇస్తారండి పూరి కూర. ఇదిగోండి, వచ్చేసి మూత తీయంగానే మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఇంకా దగ్గర పడాలి. ఇదిగోండి, ఇంకొంచెం దగ్గర పడాలి. అప్పుడు శనగపిండి వేసి దింపేసుకుంటాను. ఇదిగోండి, కొంచెం శనగపిండి కూడా వేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను అండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా పూరి చేసేసుకుంటే చూడండి గ్రేవీ ఎట్లా వచ్చిందో చిక్కగా. ఇదిగోండి, గోధుమ పిండి తీసుకున్నాను. వచ్చేసి ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి నూనె వేసి పిసికేసి పూరి ఒత్తేసుకుంటే మనకి పూరి అను kurma రెడీ అయిపోతుంది. ఇవాళ
హ్మ్.
ఎవరు?
ఇదిగోండి, నూనె కూడా పెట్టేసుకున్నాను స్టవ్ మీద. పిండి అంతా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, నూనె వేసి మెత్తగా మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా.